ప్రజాదర్బార్ను కుర్నీ కళ్యాణ మండపంలో నిర్వహించిన బీవీ Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలం మరియు గ్రామీణ ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని త్వరితగతిన పరిష్కరించేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu దృష్టికి తీసుకువెళ్తూ కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటూ సమస్యలను తెలుసుకొని తక్షణమే పరిష్కరించేందుకు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ప్రజాదర్బార్ను కుర్నీ కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బివి హాజరై ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని వాటిని పరిష్కారం చేసే విధంగా ప్రయత్నిస్తున్న బివి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి గోనెగండ్ల మండలం నాయకులు మరియు గ్రామీణ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రజలకు జవాబుదారీతనంతో గెలిచినటువంటి శాసనసభ్యులు అందరం కూడా మా అధినాయకుడు నారా chandrababu naidu గారి ఆదేశాలు, మా యువ నాయకుడు naralokesh బాబు గారి ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజలకు ఈరోజు ఉన్నటువంటి సమస్యల పరిష్కారాన్ని కూడా పీజీఆర్ఎస్ పెట్టి ఒక జవాబుదారీతో కూడుకున్నటువంటి ప్రభుత్వంగా ఈరోజు ప్రతి ఒక్క ప్రజా దర్బార్లో తీసుకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారమైనవి కూడా ఈరోజు లిస్టు చేస్తున్నాం. ఆ లిస్టు చేసినటువంటి లిస్టు పరిష్కారం కానటువంటివి మళ్ళీ ఎందువల్ల కాలేదు, ఏదైనా న్యాయస్థానంలో కోర్టుల్లో ఉన్నటువంటి సమస్యల, లేకపోతే పెన్షన్ల విషయం వచ్చినప్పుడు మనం శాంక్షన్ చేయబోయేటువంటి పెన్షన్లు ఎప్పుడవుతాయి, ఆన్లైన్ చేసే ప్రక్రియ, ఇవన్నీ కూడా వాళ్ళకి విశదీకరించి తెలియపరుస్తూ ఈరోజు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి, వార్డు స్థాయిలో ఉన్నటువంటి ఏ సమస్యలైనా కూడా ఈరోజు ప్రజావేదిక ఏదైతే ఉందో పీజీఆర్ఎస్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ పరిష్కారం చూపుతున్నాం.
ఏ ఊరు సార్? ఏ ఊరు సార్?
ఈరోజు గోనెగండ్ల మండలం నడుస్తోంది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గోనెగండ్ల మండలం, ప్రతి ప్రజా దర్బార్లో ఒక్కొక్క మండలం, అదేవిధంగా టౌను ఏ రకంగా అయితే మనం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు గోనెగండ్ల మండలం ప్రజా దర్బార్ నడుస్తుంది. దాదాపు 26 గ్రామాలు, 26 గ్రామాల నుంచి ఈరోజు అందరూ రావడం జరుగుతుంది. అదే రకంగా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా ఇప్పుడే రిజిస్ట్రేషన్ చూస్తే దగ్గర దగ్గర 300 పైచిలుకు ఈరోజు అందరూ రావడం జరుగుతుంది. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఏ సమస్యనైనా ప్రతి సమస్యను కూడా ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే దాన్ని పరిష్కారం చేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక జవాబుదారీతనంగా నిన్ననే ముఖ్యమంత్రి వర్యులు చూశారు, హెచ్ఓడీస్తో కానీ కలెక్టర్స్తో కానీ అడ్మినిస్ట్రేషన్ ఒక పక్కన, అదేవిధంగా ఈరోజు పరిశ్రమలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అన్నీ కూడా రెండు కళ్ళుగా తీసుకుపోతూ ప్రజలకు, ప్రజల వద్దకే పాలన తెచ్చినటువంటి చరిత్ర మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారిది. ఈరోజు ఒక అడుగు ఇంకా ముందుకు వేస్తూ సాంకేతికతను కూడా జోడించి మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి naralokesh బాబు గారు, డిప్యూటీ సీఎం pwankalyan గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నాయకత్వంలో మా కూటమి ప్రభుత్వం ఒక జవాబుదారీ ప్రభుత్వాన్ని.